పులివెందుల నియోజకవర్గ పేద ప్రజానీకానికి కూడా చాలా సంతోషకరమైన రోజు. 2017వ సంవత్సరంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఊరి శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదల నోట్లో దుమ్ము కొట్టే విధంగా అన్నా క్యాంటీన్లను రద్దు చేసి అనేక మంది ఆకలిగొన్న ఆపన్నులకు అందరికీ కూడా ఇబ్బంది చేసే విధంగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏ విధంగా హామీ ఇచ్చిందో వాటన్నిటిని కూడా కార్యరూపం దాల్చే కార్యక్రమంలో భాగంగా అన్నా క్యాంటీన్లను మొన్న కొన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు దాదాపు 80 అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గ ప్రజలపైన ప్రేమ కానీ చిత్తశుద్ధి కానీ ఏమైనా ఉండింటే ఆయనకు కూడా ఆహ్వానం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వచ్చి అన్నా క్యాంటీన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఉంటే పులివెందుల నియోజకవర్గ ప్రజలు మేమందరం కూడా సంతోషించే వాళ్ళం. ఆయన ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఈ అవకాశాన్ని, అన్నా క్యాంటీన్ అవకాశాన్ని ఈ నియోజకవర్గంలో మరికొన్ని కూడా పెట్టేదానికి మేమందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి ప్రయత్నం చేయడం జరుగుతుంది. వేంపల్లి కానీ ఇంకా ఇతర మండల కేంద్రాల్లో కూడా వీటన్నిటిని కూడా వ్యాపింపజేసేదానికి కృషి చేయడం జరుగుతుంది. దాదాపు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ప్రతి పూట 350 నుంచి 500 మందికి అల్పాహారము, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనం అందరికీ కూడా ఎవరైతే నిజంగా ఆకలిగొన్న పేద ప్రజలున్నారో వారందరికీ కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సీలింగ్ యాక్ట్ కూడా, అతను ల్యాండ్ యాక్ట్ కూడా తీసేస్తామని చెప్పినాం, అది కూడా చెప్పినట్టు తీసేస్తాం. తర్వాత దీపావళికి నిన్న మొన్న దీపం పథకం కూడా స్టార్ట్ చేసే పరిస్థితి ఉంది. అలాగే మరికొంత టైం తీసుకొని ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ జరుగుతుంది. ఆ తర్వాత జనవరిలో వచ్చేసి తల్లికి వందనం కూడా తప్పకుండా చేయాలనే కృతనిశ్చయంతో ఇది తెలుగుదేశం పార్టీ ఉంది. కాబట్టి ఇచ్చిన హామీలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానాలో ఏమీ లేకుండా చేసిన తర్వాత కూడా ఇచ్చిన హామీలు ఒకటొకటి చేసుకుంటూ వచ్చి ఇది మాది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పే విధంగా, తర్వాత మన ప్రభుత్వం ఏర్పాటై కూడా ఈ రోజుకు 100 రోజులు అవుతుంది. రేపటికి 100 రోజుల్లోపు కూడా ప్రోగ్రాంలో ఒక 6 రోజులు వచ్చి పల్లెల్లో తిరగమని పాంప్లెట్స్ కూడా మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు మధ్యాహ్నానికి మీ ప్రతి ఊరికి కూడా మేము పాంప్లెట్స్ అందరికీ అందజేస్తాం. ఆ పాంప్లెట్స్ తర్వాత మీరు ఒక రోజు కేటాయించుకొని మీ ఊర్లో ఈ 100 రోజుల్లో ఏమేమి మనకు మంచి జరిగింది అనేది కూడా ఆ పాంప్లెట్స్ లో ఉంది. ఆ పాంప్లెట్స్ అంతా కూడా మన గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు అందరూ కూడా తీసుకొని పోయి వాళ్ళకి వివరించాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ మన పులివెందుల్లో ఈరోజు 350 మందికి, రేపటి నుంచి 500 మందికి టిఫిన్, మధ్యాహ్న భోజనము, రాత్రి కూడా ఉంటాయి. ఇంకా ఏదన్నా కానీ పెరిగినా కూడా దాని యావరేజ్ తీసి మళ్ళీ 600, 700 అట్లా ఎవరికి కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వచ్చినోనికి వాళ్ళకి ఇక్కడ అన్నం అయిపోయిందని కానీ ఇంకోటి లేకుండా ఏర్పాటు చేసే విధంగా నేను మా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఇద్దరం మేము బాధ్యత తీసుకుంటాం. తప్పకుండా పులివెందుల్లో ఎవరు కూడా భోజనం ఇక్కడ లేదు అనేటువంటి సందర్భమే రానికుండా, తర్వాత మీరు కూడా ఈ విషయంలో ఏదన్నా చిన్న చిన్న ఏదన్నా తప్పులు కానీ, ఏదన్నా చిన్న చిన్న లోపల ఏదన్నా శుభ్రత లేకుండా కూడా అప్పుడప్పుడు మన లీడర్స్ ఇట్లా పులివెందులకు పోయేటప్పుడు వచ్చి ఒకసారి చెక్ చేసి అన్ని శుభ్రంగా ఉన్నాయా, అన్ని బాగున్నాయని కూడా మీరు కూడా చెక్ చేసి మనం పులివెందులో అన్నా క్యాంటీన్ ద్వారా 10 మంది పేదలకు అన్నం పెట్టి తర్వాత మనకు మంచి పేరు తీసుకురావాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రాంగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మండల స్థాయి నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమం ఇంత భారీగా విజయవంతం చేసినందుకు కూడా తర్వాత అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తూనే అన్నా క్యాంటీన్ అనేటివి
బంద్ చేసినాడు.
అది వచ్చి జనరల్ గా అంటే ఆ రోజు ఇతర ప్రాంతాల నుంచి ఏదైనా టౌన్కి వచ్చిన వాళ్ళు కానీ, ఇక్కడ టౌన్ లో కానీ ఏదన్నా అంటే వాళ్ళకి ఇబ్బంది ఏదైతే భోజనానికి కానీ టయానికి ఊరికి పోలేక ఇక్కడే ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని పేదలకు ఉచితంగా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం.